పల్నాడు జిల్లాలో ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం లింగుంట్ల గ్రామ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా త్రికోటేశ్వర అండ్ కూల్ డ్రింక్ షాప్ను నడుపుతున్న దేవినేని రామాంజనేయులుపై నరసరావుపేటలోని లింగోంట్లకు చెందిన తిప్పిరెడ్డి శివారెడ్డి అనే ఉద్యోగి దాడికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దేవినేని రామాంజనేయులు గతంలో కూల్ డ్రింక్ షాప్ యజమాని అయిన రామాంజనేయులు షాపులో అప్పు చెల్లించాల్సి ఉండగా మరల అప్పు ఇవ్వాలని అడగడంతో అప్పు ఇవ్వడం కుదరదని చెప్పిన షాప్ యజమాని దేవినేని రామాంజనేయులుపై నరసరావుపేట మండలం లింగుంట్లకు చెందిన తిప్పిరెడ్డి శివారెడ్డి ఘోరంగా దాడికి పాల్పడ్డాడు. షాపులో ఉన్న రామాంజనేయులు చొక్కా పట్టుకొని షాపుల నుండి బయటకు లాగి భౌతికంగా దాడికి పాల్పడ్డాడు. ఈ దాడిలో రామాంజనేయులు ముఖం మీద పలుమార్లు కొట్టగా గాయాల పాలైన రామాంజనేయులును స్థానికులు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై సమాచారం అందుకున్న నరసరావుపేట రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.